రేవల్యూషనరీ విద్యార్థి సంఘం ప్రకాశం జిల్లా పదో మహాసభలు ఒంగోలు స్థానిక ప్రభుత్వ ఐఐటిలో జిల్లా అధ్యక్షులు నాగరాజు అధ్యక్షతన ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా వచ్చిన జాతీయ అధ్యక్షులు రవిశంకర్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆర్ఎస్యు ప్రతినిధులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ విద్య అందరి హక్కు అని, కానీ ఈ దేశంలో కార్పొరేటర్ వ్యవస్థ వచ్చిన తర్వాత విద్య ఒక విలువైన వస్తువులా మారిందని తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యకు నిధులు కేటాయించారని డిమాండ్ ఉన్నా కూడా ఏ రోజు ఏ ప్రభుత్వం పట్టించుకోలేదని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకుని కేజీ టు పీజీ ఉచిత విద్యకు అధికారులు నిధులు కేటాయించి ప్రభుత్వ విద్య బలోపేతానికి కృషి చేయాలని తెలిపారు. దేశంలో జరుగుతున్న చదువుకునే విద్యార్థులు అత్యాచారాలను చూస్తే భద్రత పట్ల దేశంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఐఐటి కళాశాల principal Narasimharao, trading incharge Suman, A P రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీధర్, కార్యదర్శులు అవినాష్, షామీర్, యశ్వంత్, పృథ్వీ, నాని, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పది సంవత్సరాల నుండి పదో సంవత్సరంలోకి అడుగుపెట్టినందుకు మేము ఈ విధంగా ఫ్లాగ్ ఆవిష్కరించి తర్వాత మేము ఒక సెమినార్ ఒక అంశం మీద స్టూడెంట్స్ని ఉత్తేజింపజేసే కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటాం. అంతేకాకుండా మేము ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఇబ్బందులు ఏ విషయం అయితే ఉంటుందో వాళ్ళు మమ్మల్ని సంప్రదించిన వెంటనే మేము వాళ్ళ సమస్యలు అయితే పరిష్కరిస్తాం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జాతీయ అధ్యక్షులు రవిశంకర్ రెడ్డి గారిని జెండా ఆవిష్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
జై ఆర్ఎస్యు, జై ఆర్ఎస్యు, జై జై ఆర్ఎస్యు, జై ఆర్ఎస్యు, జై ఆర్ఎస్యు.
ఇది ప్రభుత్వము కూడా ఒక బాధ్యతగా తీసుకోగలిగితే కళాశాల నిర్వహించేటువంటి యాజమాన్యం కూడా చాలా ఇంట్రెస్ట్ఫుల్గా చేస్తారు ఏ పనైనా. ఈరోజు ఇక్కడ కాదు, ప్రభుత్వ ఐటీఐ పేరు చెప్తా ఉన్నా అక్కడ చదువుకునే స్టూడెంట్ ఆర్డినరీ స్టూడెంట్ అనేది ఒక ఫిక్స్ అయిపోయింది మైండ్లో అందరికీ చాలామంది. అది తప్పది.
చదువుతూ పోరాడు. జై ఆర్ఎస్యు, జై ఆర్ఎస్యు.
R S U, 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 R S U. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. R S U, R S U.